నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని నెత్తళ్ళతో ఉల్లిపాయలు, గోంగూర, టమాటా కలిపి రెసిపీ ప్రిపేర్ చేయబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసి మీరు కూడా మీ ఇంట్లో మీ వాళ్ళకి రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చూడండి, మనకెంతో గుమగుమలాడే నెత్తళ్ళు, ఉల్లిపాయ, గోంగూర, టమాటాతో కర్రీ రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ఒకసారి ఈ కాంబినేషన్లో ప్రిపేర్ చేయండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, మీడియం సైజు ఉల్లిపాయలు. ఒక 10 పచ్చిమిర్చి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. మరి ఇక నెత్తళ్ళ విషయానికి వస్తే ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను. ఈ తోకలో ఈకలు తీసి శుభ్రంగా పక్కన పెట్టానండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకుని వేయించుకోవాలి వీటిని. ఇక్కడ ఒక హాఫ్ కేజీ టమాటా ఉంటాయి. ఇవి శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మరి ఈ విధంగా కట్ చేసి పెట్టుకుని పక్కకి మరి మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. మరి ఇది శుభ్రంగా వలుసుకొని కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది కూడాను ఇది పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఈ మూడు కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నానండి. మరి ఇది కొంచెం వేడైన తర్వాత మనం తీసుకున్న నెత్తళ్ళు ఉన్నాయి కదా, ఎండు చేపలు, అవి వేయించేసుకుందాం. ఒక 5 నిమిషాలు వేయించుకుంటే దీనిలో ఉన్న ఇసుక అంతా కూడా వేడికి మనం కడిగేటప్పుడు మొత్తం కూడా వదిలిపోతుంది అనమాట. నీళ్ళల్లో తీసివేసేటప్పుడు మనం కావాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసి కడిగేసుకోవచ్చండి మనం కడిగి క్లీన్ చేసేటప్పుడు. మరి ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకుందాము. అవి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నానండి కర్రీ ప్రిపేర్ చేయడానికి. దీనిలో ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ డబ్బాలో ఉన్న పావుతో 5 వేసానండి. కర్రీ కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసాను. మీరు ఎంత చేసుకుంటారో దానికి తగినంత ఆయిల్ వేసుకోండి మీరైతే. ముందుగా పోపు గింజలు అయితే వేసాను, ఇవి చిటపటమంటున్నాయి. తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకోండి. ఇలా వేయించుకొని మరి ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాము. పచ్చి వాసన పోయే విధంగా ఫ్రై చేసుకుందాం వీటిని అయితే. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే ఉందండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకుంటే త్వరగా వేగిపోతాయి ఉల్లిపాయలు. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఒకసారి కలిపేసుకుందాం అలాగా. దీనిలో కొంచెం ఈ ఉల్లిపాయ త్వరగా మగ్గిపోవాలి అంటే మనము కొంచెం సాల్ట్ యాడ్ చేసామంటే కొంచెం త్వరగా కుక్ అవుతాయి ఈ ఉల్లిపాయ అయితే. మరి ఒకసారి సాల్ట్ తగినంత తీసుకున్నాను. ముందుగానే ఎక్కువ వేసుకోకండి, తెలియని వారు ఎవరైనా ఉంటే గమనించండి. కొంచెం తగిన తక్కువైనా కానీ తర్వాత వేసుకోవచ్చు, ఎక్కువైతే మాత్రం ఇబ్బంది అవుతుంది. ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. ఒక స్పూన్ అంత పసుపు వేసుకున్నాను. ఒకసారి కలుపుకుందాం. అలాగా పసుపు వేసుకున్న తర్వాత కలుపుకుందాము. ఈ విధంగా కలిపేసుకుందామండి మొత్తం కూడా. చూడండి, ఇప్పుడు ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఒక స్పూను మసాలాలు, మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలాలే. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే విధంగా ఉడికించుకుందాము. ఈ మసాలాలు ఇవి ఉల్లిపాయకు పట్టే విధంగా వేయించుకుందాము. అలా వేయించుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏమి వేయాలో చూద్దామండి. ఈ విధంగా చూడండి, ఇప్పుడైతే ధనియాల పొడి ఒక స్పూన్ తీసుకున్నాను. ఒక చిటికెడంతా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసాను. మరి ఒకసారి కలుపుకుందాం. మరి కొంచెం అంతా మెంతిపొడి కూడా వేసుకొని కొంచెం అంతా మెంతిపొడి వేసాను. ఆ మెంతిపొడి కూడా వేసుకున్న తర్వాత ఈ మసాలాలంతా కూడా ఈ ఉల్లిపాయలు పట్టే విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ఇవి టమాటా కూడా వేసాము. ఈ టమాటా కూడా ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే మెత్తగా ఉడికిపోతాయండి. ఎందుకంటే సాల్ట్ వేసింది కాబట్టి త్వరగా ఉడికిపోతుంది ఈ టమాటా అయితే. మరి ఈ విధంగా ఉడికించేసుకుందాము. ఈ కాంబినేషన్లో చేసుకుంటే మాత్రం కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మరి చాలా రుచిగా ఉన్న ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మరి మనకు టమాటా చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు 2 స్పూన్ల కారం తీసుకున్నానండి. ఎందుకంటే మనకు ఉల్లిపాయ, టమాటా, గోంగూర కర్రీ ఎక్కువ అవుతుంది కాబట్టి కారం 2 స్పూన్లు వేసాను, సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న, శుభ్రంగా కడిగి ఉంచుకున్నానండి. నెత్తళ్ళలోంచి ఇసుకేమి రాకుండా కడిగి ఉంచుకున్న పక్కన పెట్టుకున్న నెత్తళ్ళు వేసేసాను ఇందులోని. అలా వేసుకొని కలుపుకున్నాను. ఈ మసాలాలు, ఉప్పు, కారాలు అన్నీ కూడా ఈ నెత్తళ్ళకు పడతాయి, మంచిగా రుచిగా వస్తుంది అనమాట కర్రీ అయితే. ఇప్పుడు మరి గోంగూర కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా గోంగూర అంతా కూడా వేసి కలిపేసుకుందాము. మరి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత అడుగంటకుండా కలుపుకోవాలండి. మరి సిమ్లో పెట్టాను ఇప్పుడు ప్రస్తుతానికైతే సిమ్లో ఉంచి నేను ఇదంతా కలుపుతున్నాను. అడుగంటితే మాత్రం మాడిపోయిన వాసన వస్తుంది, ఈ విషయాన్ని గమనించండి. ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇదైతే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర, టమాటా, ఉల్లిపాయతో కలిపి చేస్తే ఈ కాంబినేషను. ఒక టీ గ్లాసు మందం అయితే వాటర్ వేస్తున్నాను. మరి వాటర్ ఇలా వేసుకొని ఉడికించుకుంటే మనకి అంతా కూడా ఏమైనా ముక్కలు ఉన్న టమాటా ముక్కలైనా సరే ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక 5 నుంచి 8 నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, మనకు అలా దగ్గర ఉండి కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనకి దగ్గర ఉండి కలుపుకోకపోతే మాత్రం అడుగంటుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి.
మరి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే ఉల్లిపాయ నెత్తళ్ళు గోంగూర టమాటా కర్రీ రెడీ అయిపోయింది. రుచి అయితే మాత్రం అమోఘంగా ఉందండి. నేను తిన్న తర్వాత వాసిస్తున్నాను. మరి అంత రుచిగా వచ్చింది కర్రీ అయితే మాత్రం. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇవ్వండి. మరి ప్రతి ఒక్కరు కూడా వీడియో నోటిఫికేషన్ అందిన వారైనా సరే, మామూలుగా వీడియో చెక్ చేస్తుంటే దుర్గాస్ కిచెన్ కనపడినా సరే మాత్రం తప్పక వీడియో ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you, bye bye, thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.